నాలుగోసారి మనం గుర్తింపు కార్మిక సంఘంగా గెలిచాం. పార్టీ పరంగా ఇక్కడ ఉన్న యూనియన్ పరంగా ఎక్కువ బలంగా ఉన్నాం. ప్రతి మైన్లో మన కార్యకర్తలు యాభై అరవై మంది నాయకులు, కార్యకర్తలు కాదు, యాభై అరవై మంది పక్కా ట్రైన్డ్ నాయకులు ఉన్నారు. కార్యకర్తలు దగ్గర దగ్గర మనకు రెండు వందల మంది దాకా, ఒక్క మైన్లో రెండు వందల మంది కార్యకర్తలు దాకా ఉంటారు. ఈ ప్రాంతంలో రిటైర్ అయిన కార్మికులు మన నాయకులు, మన కార్యకర్తలు ఉన్నారు. ఇంత బలమున్న మనం ఇలాంటి ఎలక్షన్లలో నిలబ నిలబడటం ద్వారా మన బలాన్ని చాటినట్టయితే, అదేవిధంగా మిగతా రాజకీయ పార్టీలకు కూడా కొంతగా భయం ఉంటుంది మనం అంటే. మీరు చూశారు గతంలో మన నస్పూర్ మున్సిపాలిటీలో మనకి ఇద్దరు కౌన్సిలర్లు, దాస్ గారు, చంద్రశేఖర్ గారు ఇద్దరు ఉంటే ఇరవై ఐదు మంది ఉన్న కౌన్సిలర్ల కన్నా ఎక్కువ విషయ పరిజ్ఞానం, ప్రజల సమస్యల మీద అవగాహన, మాట్లాడే అనుభవం, రాజకీయ అనుభవం వాళ్ళకి అన్నీ ఎక్కువ ఉన్నవాళ్ళు. మిగతా వాళ్ళందరూ నామినల్గా వచ్చారు, పోయారు. మీరు చూస్తుంటారు, ఎవరైనా కౌన్సిలర్గా గతంలో కౌన్సిలర్ చేసిన వాళ్ళు, సర్పంచులుగా చేసిన వాళ్ళు, ఎంపీటీసీలుగా జడ్పీటీసీలుగా చేసిన వాళ్ళు ఈరోజు మన మధ్యలోనే తిరుగుతున్నారు. వాళ్ళకి ఏమైనా అవగాహన ఉందా? కానీ మన యూనియన్, మన పార్టీ తరపు నుంచి నిలబడ్డ వాళ్ళకి పూర్తిగా ఎప్పటికీ కార్మికుల సమస్యల మీద, ప్రజల సమస్యల మీద అవగాహన ఉంటుంది. ఎప్పుడు ప్రజల్లో ఉంటారు. వాళ్ళిద్దరిని మనం గెలిపించుకోవడం ద్వారా గత ఐదు సంవత్సరాల క్రితం వాళ్ళు గెలిచిన చోట మనం అభివృద్ధిని చూసాం. మనకు సంబంధించిన విషయాలు ఏదైనా మనకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళ సహాయం తీసుకొని ప్రభుత్వానికి సంబంధించిన పనులు మనం చేసుకోగలిగాం. ఈరోజు మనం గుర్తింపు కార్మిక సంఘంగా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఏం జరగాలన్నా ప్రతి ఫండ్ కంపెనీ నుంచే వస్తుంది. డిఎంఎఫ్టి నిధులు కానీ, సిఎస్ఆర్ నిధులు కానీ ఈ ప్రాంతంలో ఖర్చు పెట్టాలి. అది చేయాలంటే మనం సింగరేణిలో మనం గుర్తింపు కార్మిక సంఘంగా మంచి ప్రభావవంతమైన స్థలంలో ఉన్నాం. ఇప్పుడు మనం వాళ్ళని గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో అభివృద్ధి పనులతో పాటుగా మనకు సంబంధించిన పనులు, మన కుటుంబ సభ్యులకు సంబంధించిన పనులు వాటిని కూడా చేసుకోవడానికి మనకు వీలుగా ఉంటుంది. మన పార్టీ కూడా బలోపేతమైంది. దానివల్ల రాబోయే రోజుల్లో మనం యూనియన్ని కూడా మరింత బలోపేతం చేసుకోగలుగుతాం. ఈరోజు ఈ ప్రాంతంలో మొన్నటి వరకు కాంగ్రెస్ అనేది లేదు. అసెంబ్లీ ఎలక్షన్లలో వాళ్ళు గెలిచిన తర్వాత ఈరోజు ఐఎన్టీయూసీ పేరు మీద మైన్ల మీద వాళ్ళు ఏం చేస్తున్నారో మీకు తెలుసు. మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి గుర్తింపు సంఘం కన్నా మాకే ఎక్కువ పలుకుబడి ఉంది అన్నట్టు తిరుగుతున్నారు. రేపు ఎలక్షన్లలో, కార్పొరేషన్ ఎలక్షన్లలో మెజారిటీ స్థానాల్లో వాళ్ళు గెలిస్తే మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టన్నా మనం మన సభ్యుల్ని ఇక్కడ గెలిపించుకోవాలి. కాంగ్రెస్ వాళ్ళకి తెలియజేయాలి, మీరు అనుకున్నంత బలం మీకు లేదు, ప్రజల్లో మీకు బలం లేదు, అప్పుడేదో గాలికి గెలిచారు, మీరు సమన్వయంతో ఉండకపోతే ప్రమాదం, రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లలో మీకు ప్రమాదం ఉందని తెలియజేయాలంటే ఈసారి మనం కూడా వాళ్ళకి ధీటుగా నిలబడి మన వాళ్ళని నిలబెట్టుకోవడం, అవసరమైతే మిగతా పార్టీలతో టైఅప్, పై నాయకులు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో దానికి అనుగుణంగా మన ప్రభావాన్ని ఈ ప్రాంతంలో చూపించడం ద్వారా రాజకీయంగా మనం అంటే వాళ్ళకి భయం ఉంటుంది. కార్మికుల్లో కూడా మనం అంటే ఇటు యాజమాన్యంలో కూడా వీళ్ళ పార్టీ కూడా బలం ఉంది, యూనియన్ బలం ఉంది అనేది ఒక సిగ్నల్ వెళ్తే మనకు చాలా ఫేవరిజం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా సలహా ఇవ్వండి, లేదా మీరు నిలబడే అవకాశం, నిలబడే ఇంట్రెస్ట్ కనుక ఉంటే.